ఓం శాంతి. 16/3/2025. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ 5/3/2004. బలహీన సంస్కారాల యొక్క అంతిమ సంస్కారం చేసి సత్యమైన హోలీని జరుపుకోండి. అప్పుడు ప్రపంచం పరివర్తన అవుతుంది. ఈరోజు బాప్దాదా తమ నలువైపులా ఉన్న అత్యంత ప్రియమైన రాకుమార్ల వంటి పిల్లలను చూస్తున్నారు. ఈ పరమాత్ముని అనురాగం కోట్లలో కొందరైన శ్రేష్ఠాత్మలైన మీకే ప్రాప్తించింది. ప్రతి బిడ్డ యొక్క మూడు రాజ్య సింహాసనాలను చూస్తున్నారు. ఈ మూడు సింహాసనాలు మొత్తం కల్పంలో ఈ సంగమయుగంలోనే పిల్లలైన మీకు ప్రాప్తిస్తాయి. ఆ మూడు సింహాసనాలు కనిపిస్తున్నాయా? ఒకటి ఈ భ్రుకుటి రూపీ సింహాసనము, దానిపై ఆత్మ మెరుస్తూ ఉంది. రెండవ సింహాసనం పరమాత్ముని హృదయ సింహాసనం, హృదయ సింహాసనాధికారులు కదా. మరియు మూడవది భవిష్య విశ్వసింహాసనం. హృదయ సింహాసనాధికారులుగా అయినందువలన అందరికంటే భాగ్యవంతులుగా అయ్యారు. ఈ పరమాత్మ హృదయ సింహాసనం అదృష్టవంతులైన పిల్లలైన మీకే ప్రాప్తించింది. భవిష్య విశ్వరాజ్య సింహాసనమైతే ఎలాగూ ప్రాప్తించేదే ఉంది. కాని అధికారిగా ఎవరవుతారు? ఎవరైతే ఈ సమయంలో స్వరాజ్య అధికారిగా అవుతారో వారు. స్వరాజ్యం లేకపోతే విశ్వరాజ్యం కూడా ఉండదు. ఎందుకంటే ఈ సమయంలోని స్వరాజ్య అధికారం ద్వారానే విశ్వరాజ్యం ప్రాప్తిస్తుంది. విశ్వరాజ్యానికి చెందిన అన్ని సంస్కారాలు ఈ సమయంలోనే తయారవుతాయి. మరి ప్రతి ఒక్కరూ స్వయాన్ని సదా స్వరాజ్యాధికారిగా అనుభవం చేస్తున్నారా? భవిష్య రాజ్యం యొక్క గాయనం ఏదైతే ఉందో అది తెలుసు కదా. ఒకే ధర్మము, ఒకే రాజ్యము, లా అండ్ ఆర్డర్, సుఖశాంతులు సంపదలతో నిండుగా ఉన్న రాజ్యం. ఎన్నిసార్లు ఈ స్వరాజ్యాన్ని మరియు విశ్వరాజ్యాన్ని పాలించారో గుర్తుకొస్తుందా?
ఎన్నిసార్లు పాలించారో గుర్తుందా? స్పష్టంగా గుర్తుకొస్తుందా? లేక గుర్తు తెచ్చుకుంటే గుర్తుకొస్తుందా? నిన్నే రాజ్యం చేశాము మరియు రేపు రాజ్యం చేయాలి అనేంత స్పష్టమైన స్మృతి ఉందా? ఈ స్పష్టమైన స్మృతి ఎవరికి ఉంటుందంటే ఎవరైతే ఇప్పుడు సదా స్వరాజ్యాధికారిగా ఉంటారో వారికి. మరి స్వరాజ్యాధికారులేనా? సదానా లేక అప్పుడప్పుడునా? ఏమంటారు? సదా స్వరాజ్యాధికారులేనా? డబల్ విదేశీల టర్న్ కదా. మరి స్వరాజ్యాధికారులుగా సదా ఉంటున్నారా? పాండవులు సదా ఉంటున్నారా? సదానా అన్నదాన్ని అడుగుతున్నారు. ఎందుకు? ఈ ఒక్క జన్మలో, ఇది చిన్న జన్మ కదా. మరి ఈ చిన్న జన్మలో ఒకవేళ సదా స్వరాజ్యాధికారిగా లేనట్లయితే ఇక 21 జన్మల కొరకు సదా స్వరాజ్యం ఎలా ప్రాప్తిస్తుంది? 21 జన్మల కొరకు రాజ్యాధికారులుగా అవ్వాలా లేక అప్పుడప్పుడు అవ్వాలా? మీకు ఏది సమ్మతం? సదా అవ్వాలా? సదానా? తలైతే ఊపండి. అచ్చా, 21 జన్మలు రాజ్యాధికారిగా అవ్వాలా? రాజ్యాధికారి అనగా రాయల్ ఫ్యామిలీలో కూడా రాజ్యాధికారి. సింహాసనం పైనైతే కొద్దిమందే కూర్చుంటారు కదా, కాని అక్కడ సింహాసనాధికారులకు ఎంతటి స్వమానం ఉంటుందో అంతగానే రాయల్ ఫ్యామిలీ వారికి కూడా ఉంటుంది. వారిని కూడా రాజ్యాధికారులు అనే అంటారు. కాని ఆ లెక్క ఇప్పటి కనెక్షన్తో ఉంది. ఇప్పుడు ఒకవేళ అప్పుడప్పుడు అయితే అక్కడ కూడా అప్పుడప్పుడునే, ఇప్పుడు సదా అయితే అక్కడ కూడా సదా. కనుక బాప్దాదా నుండి సంపూర్ణ అధికారాన్ని తీసుకోవటం అనగా వర్తమానం మరియు భవిష్యత్తులో పూర్తిగా 21 జన్మల కొరకు రాజ్యాధికారిగా అవ్వటము. మరి డబల్ విదేశీయులు పూర్తి అధికారాన్ని తీసుకునేవారా లేక సగమా లేక కొద్దిగానా? ఏమంటారు? పూర్తి అధికారం తీసుకోవాలా? పూర్తిగా, ఒక్క జన్మ కూడా తక్కువ అవ్వకూడదు. మరేం చేయాల్సి ఉంటుంది? బాప్దాదా అయితే పిల్లలు ప్రతి ఒక్కరిని సంపూర్ణ అధికారులుగా తయారు చేస్తారు. తయారయ్యారు కదా, పక్కానా? లేదా అవుతామో అవ్వమో అన్న ప్రశ్న ఉందా?
అవుతామో లేదో తెలీదు అన్న ప్రశ్న అప్పుడప్పుడు ఉత్పన్నమవుతుందా? తయారవ్వాల్సిందే పక్కానా? తయారవ్వాల్సిందే అనుకునేవారు చేతులెత్తండి. తయారవ్వాల్సిందేనా? అచ్చా, వీరంతా ఏ మాలలోని మణులుగా అవుతారు? 108 మాలలోని మణులుగా అవుతారా? ఇక్కడికి ఎంతమంది వచ్చి ఉన్నారు? అందరూ 108 మాలలోకి వచ్చేదుందా? ఇక్కడైతే 1800 మంది ఉన్నారు. మరి 108 మాలను పెంచమంటారా? అచ్చా, 16,000 మంచిగా అనిపించదు. 16,000లోకి వెళ్తారా ఏమిటి? వెళ్ళరు కదా. ఈ నిశ్చయం ఉంది మరియు ఇది నిశ్చితం అన్న అనుభవం ఉండాలి. మేమవ్వకపోతే ఇంకెవరవుతారు? ఉందా నష? మీరు తయారవ్వకపోతే మరెవ్వరూ తయారవ్వరు కదా. మీరే అలా తయారయ్యేవారు కదా. చెప్పండి, మీరే కదా పాండవులు? మీరే అలా తయారయ్యేవారా? అచ్చా, మీ దర్పణంలో స్వయాన్ని సాక్షాత్కారం చేసుకున్నారా? బాప్దాదా అయితే పిల్లలు ప్రతి ఒక్కరి నిశ్చయాన్ని చూసి బలిహారమైపోతారు. వాహ వాహ పిల్లలు, ప్రతి ఒక్కరూ వాహ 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 వారే కదా. వాహ వాహ అంటారా లేక వై వై అంటారా? వై ఎందుకు అని అనరు కదా. అప్పుడప్పుడు ఎందుకు అన్నది వస్తుందా? కనుక అయితే వై ఎందుకు అనేది ఉంటుంది, మరియు హాయ్ అయ్యో అనేది ఉంటుంది, మరియు మూడవది క్రై ఏడవటము. కాని మీరైతే వాహవాహ వారు కదా. బాప్దాదాకు డబల్ విదేశీలపై విశేషమైన శుద్ధ గర్వం ఉంది. ఎందుకని? భారతవాసులైతే బాబాను భారత్లోకి పిలిచేశారు. కాని డబల్ విదేశీయులపై ఎందుకని శుద్ధ గర్వం ఉందంటే, డబల్ విదేశీయులు బాప్దాదాను తమ సత్యమైన ప్రేమ యొక్క బంధనంలో బంధించారు. వారు మెజారిటీ సత్యమైన వారు. కొందరు దాచిపెడతారు, కాని మెజారిటీ తమలోని బలహీనతలను సత్యతతో బాబా ముందు పెడతారు. బాబాకు అన్నింటికంటే గొప్ప విషయంగా ఏమనిపిస్తుందంటే సత్యత. అందుకే భక్తిలో కూడా గాడ్ is truth, భగవంతుడు సత్యం అని అంటారు. అన్నింటికంటే ప్రియమైనది సత్యత. ఎందుకంటే ఎవరిలోనైతే సత్యత ఉంటుందో వారిలో స్వచ్ఛత ఉంటుంది. క్లీన్ మరియు క్లియర్గా, స్వచ్ఛంగా మరియు స్పష్టంగా ఉంటారు.
అందుకే బాప్దాదాను డబల్ విదేశీయుల యొక్క సత్యతతో కూడిన ప్రేమ అనే తాడు లాగుతుంది. ఎవరో కొందరు కొద్దో గొప్ప మిక్స్ చేస్తారు. కానీ డబల్ విదేశీయులు మీ ఈ సత్యత అనే విశేషతను ఎప్పుడూ వదలకండి. సత్యతా శక్తి ఒక లిఫ్ట్ వలె పనిచేస్తుంది. అందరికీ సత్యత మంచిగా అనిపిస్తుంది కదా. పాండవులు మంచిగా అనిపిస్తుందా? ఆ మాటకొస్తే మధుబన్ వారికి కూడా ఇష్టం అనిపిస్తుంది. నలువైపుల నుండి వచ్చిన మధుబన్ వారు చేతులెత్తండి. దాది మిమ్మల్ని భుజాలు అని అంటారు కదా. కనుక మధుబన్ వారు, శాంతివన్ వారు అందరూ చేతులెత్తండి. చేతులు పైకెత్తండి. మధుబన్ వారికి సత్యత మంచిగా అనిపిస్తుందా? ఎవరిలోనైతే సత్యత ఉంటుందో వారికి బాబాను గుర్తు చేయటం చాలా సహజమవుతుంది. ఎందుకని? బాబా కూడా సత్యం కదా. కనుక ఎవరైతే సత్యంగా ఉంటారో వారికి సత్యమైన తండ్రి యొక్క స్మృతి త్వరగా కలుగుతుంది. కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ఇప్పుడు కూడా స్మృతిలో కష్టం అనిపిస్తుంది అంటే అర్థం చేసుకోండి, సూక్ష్మంగా సంకల్ప మాత్రంగానైనా స్వప్న మాత్రంగానైనా ఎక్కడో సత్యత తక్కువగా ఉంది. ఎక్కడైతే సత్యత ఉంటుందో అక్కడ బాబా అని సంకల్పం చేయగానే హజూర్ హాజరైపోతారు. అందుకే బాప్దాదాకు సత్యత చాలా ప్రియమనిపిస్తుంది. బాప్దాదా పిల్లలందరికీ ఇదే సూచననిస్తున్నారు. 21 జన్మల యొక్క పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలనుకుంటే ఇప్పుడు స్వరాజ్యాన్ని చెక్ చేసుకోండి. ఇప్పటి స్వరాజ్యాధికారిగా అవ్వండి. ఎవరు ఎంతగా అవుతారో అంతగానే అధికారం ప్రాప్తిస్తుంది. కనుక చెక్ చేసుకోండి. ఒకే రాజ్యము అన్న గాయనం ఉంది కదా, అలా ఒకే రాజ్యం ఉంటుంది, రెండు ఉండవు. మరి వర్తమాన స్వరాజ్య స్థితిలో సదా ఒకే రాజ్యముందా? స్వరాజ్యముందా? లేక అప్పుడప్పుడు పరరాజ్యంగా కూడా అయిపోతుందా? అప్పుడప్పుడు ఒకవేళ మాయారాజ్యం ఉన్నట్లయితే దానిని పరరాజ్యము అని అంటారా లేక స్వరాజ్యము అని అంటారా? కనుక సదా ఒకే రాజ్యం ఉంటుందా? పరాధీనులుగా అయితే అవ్వటం లేదు కదా. ఒక్కోసారి మాయారాజ్యము, ఒక్కోసారి స్వరాజ్యము ఉంటుందా?
మరి దీని ద్వారా అర్థం చేసుకోండి, సంపూర్ణ వారసత్వం ఇప్పుడింకా ప్రాప్తిస్తూ ఉంది. అదింకా ప్రాప్తించలేదు, ప్రాప్తిస్తూ ఉంది. కనుక చెక్ చేసుకోండి, సదా ఒకే రాజ్యం ఉందా? అలాగే ఒకే ధర్మము. ధర్మము అనగా ధారణ. మరి విశేష ధారణ ఏమిటి? పవిత్రత. మరి ఒకే ధర్మముందా? అనగా సంకల్పం స్వప్నంలో కూడా పవిత్రత ఉందా? సంకల్పంలోనైనా లేక స్వప్నంలోనైనా కూడా ఒకవేళ అపవిత్రత యొక్క నీడ ఉన్నట్లయితే దాన్నేమంటారు? ఒకే ధర్మం ఉన్నట్లా? పవిత్రత సంపూర్ణంగా ఉన్నట్లా? కనుక చెక్ చేసుకోండి. ఎందుకు? సమయం వేగంగా వెళ్తూ ఉంది. మరి సమయం వేగంగా వెళ్తూ ఉన్నప్పుడు స్వయం ఒకవేళ మెల్లగా వెళ్తున్నట్లయితే సమయానికి గమ్యాన్ని చేరుకోలేరు కదా. అందుకే పదే పదే చెక్ చేసుకోండి, ఒకే రాజ్యం ఉందా? ఒకే ధర్మం ఉందా? లా అండ్ ఆర్డర్ ఉన్నాయా? లేక మాయ తన ఆర్డర్ను నడిపిస్తుందా? పరమాత్మ పిల్లలు శ్రీమతం యొక్క లా అండ్ ఆర్డర్పై నడిచేవారు, అంతేకాని మాయ యొక్క లా అండ్ ఆర్డర్పై కాదు. కనుక చెక్ చేసుకోండి. అందరి భవిష్య సంస్కారాలు ఇప్పుడే కనిపించాలి. ఎందుకంటే సంస్కారాలను ఇప్పుడే నింపుకోవాలి. అక్కడ నింపుకోవటం కాదు, ఇక్కడే నింపుకోవాలి. సుఖముందా? శాంతి ఉందా? సంపత్తివంతులుగా ఉన్నారా? సుఖము ఇప్పుడు సాధనాల ఆధారంపైనైతే లేదు కదా. అతీంద్రియ సుఖముందా? సాధనాలు ఇంద్రియాలకు ఆధారం. అతీంద్రియ సుఖం సాధనాల ఆధారంపై ఉండదు. అఖండ శాంతి ఉందా? ఖండితమైతే అవ్వటం లేదు కదా. ఎందుకంటే సత్యుగ రాజ్యం యొక్క మహిమ ఏమిటి? అఖండ శాంతి, స్థిరమైన శాంతి. సంపన్నత ఉందా? సంపద ఉంటే ఏమవుతుంది? సంపన్నత ఉంటుంది. సర్వసంపదలు ఉన్నాయా? గుణాలు, శక్తులు, జ్ఞానము ఇవి సంపదలు. దాని గుర్తేమిటి? ఒకవేళ నేను సంపదలో సంపన్నంగా ఉన్నట్లయితే దానికి గుర్తేమిటి? సంతుష్టత. సర్వప్రాప్తులకు ఆధారం సంతుష్టత. అసంతుష్టత అప్రాప్తికి సాధనము.
కనుక చెక్ చేసుకోండి. ఒక్క విశేషత కూడా లోపించకూడదు. మరి ఇంతగా చెక్ చేసుకుంటున్నారా? మొత్తం ప్రపంచాన్ని మీరు ఇప్పటి సంస్కారాల ద్వారానే తయారు చేయబోతున్నారు. ఇప్పటి సంస్కారాల అనుసారంగా భవిష్య ప్రపంచం తయారవుతుంది. మరి మీరందరూ ఏమంటారు? మీరెవరు? విశ్వ పరివర్తకులు కదా. విశ్వ పరివర్తకులేనా? మరి విశ్వ పరివర్తకులు అన్నదానికి ముందు స్వపరివర్తకులు అన్నది ఉండాలి. కనుక ఈ అన్ని సంస్కారాలు మీలో ఉన్నాయా అని చెక్ చేసుకోండి. దీని ద్వారా నేను 108 మాలలో ఉన్నానా లేక వెనక ముందు ఉన్నానా అన్నది అర్థం చేసుకోండి. ఈ చెకింగ్ అనేది ఒక దర్పణం వంటిది. ఈ దర్పణంలో మీ వర్తమానాన్ని మరియు భవిష్యత్తును చూసుకోండి. చూసుకోగలరా? ఇప్పుడైతే హోలీని జరుపుకునేందుకు వచ్చారు కదా. హోలీని జరుపుకునేందుకు వచ్చారు, మంచిది. హోలీ యొక్క అర్థాన్ని వర్ణన చేశాం కదా. మరి బాప్దాదా ఈరోజు విశేషంగా డబల్ విదేశీయులకు చెప్తున్నారు. మధుబన్ వారు తోడుగా ఉన్నారు, ఇది చాలా బావుంది. మధుబన్ వారికి కూడా కలిపి చెప్తున్నాము. ఎవరొచ్చినా సరే, బొంబాయి నుండి వచ్చినా లేక ఢిల్లీ నుండి వచ్చినా ఈ సమయంలోనైతే మధుబన్ నివాసులు. డబల్ విదేశీయులు కూడా ఈ సమయంలో ఎక్కడి వారు? మధుబన్ నివాసులు కదా. మధుబన్ నివాసులుగా అవ్వటం మంచిది కదా. కనుక పిల్లలందరికీ ఇక్కడ ఎదురుగా కూర్చునున్నా లేక నలువైపులా తమ తమ స్థానాలలో కూర్చుని ఉన్నా బాప్దాదా అందరిలోనూ ఒక పరివర్తనను కోరుకుంటున్నారు. ఒకవేళ ధైర్యం ఉంటే బాప్దాదా చెప్తారు. ధైర్యముందా? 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 చేయాల్సి ఉంటుంది. చేతులెత్తాం కదా అయిపోయిందిలే అని అనుకోవటం కాదు. అలా కాదు. చేతులెత్తటమైతే చాలా మంచిది, కాని మనసు యొక్క చేతినెత్తండి. ఈరోజు కేవలం ఈ చేతినెత్తటం కాదు, మనసు యొక్క చేతినెత్తండి. డబల్ విదేశీలు దగ్గరగా కూర్చున్నారు కదా, దగ్గరి వారికి మనసులోని విషయాలను వినిపించడం జరుగుతుంది. చాలా వరకు ఏం కనిపిస్తుందంటే అందరికీ బాప్దాదాపై సేవపై చాలా మంచి ప్రేమ ఉంది. బాబా ప్రేమ లేకుండా కూడా ఉండలేరు, మరియు సేవ లేకుండా కూడా ఉండలేరు. మెజారిటీ విషయంలో ఈ సర్టిఫికేట్ బాగుంది. బాప్దాదా నలువైపులా చూస్తూ ఉంటారు. కానీ కానీ అనేది వచ్చేసింది.
మెజారిటీ నుండి ఇదే మాట వినిపిస్తుంది. ఏదో ఒక సంస్కారం, పాత సంస్కారం, దాన్ని వద్దనుకుంటున్నా సరే ఆ పాత సంస్కారం ఇప్పటికీ కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. మరి హోలీని జరుపుకోవటానికి వచ్చారు. హోలీ అంటే అర్థం గడిచిపోయిందేదో గడిచిపోయింది, అయిపోయింది, జరిగిపోయింది. కనుక కొద్దిగానైనా ఏ సంస్కారమైనా 5% ఉన్నా, 10% ఉన్నా, 50% ఉన్నా ఎంతైనా ఉండనివ్వండి, తక్కువలో తక్కువ 5% ఉన్నా సరే ఈరోజు సంస్కారాల హోలీని కాల్చండి. ఏ సంస్కారాన్నైతే అందరూ ఫలానా సంస్కారం నన్ను మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది అని భావిస్తున్నారు, ప్రతి ఒక్కరూ అలా భావిస్తున్నారు కదా. హోలీ అంటే ఒకటి కాల్చటం ఉంటుంది, రెండు రంగులు చల్లుకోవటం ఉంటుంది, రెండు రకాల హోలీ ఉంటుంది. మరియు హోలీ అంటే అర్థం కూడా జరిగిపోయిందేదో జరిగిపోయింది అని. కనుక బాప్దాదా ఏం కోరుకుంటున్నారంటే, అటువంటి సంస్కారం ఏదైనా మిగిలి ఉంటే, దాని కారణంగా ప్రపంచ పరివర్తన అవ్వటం లేదు అంటే ఈరోజు ఆ బలహీన సంస్కారాన్ని కాల్చేయండి, అనగా అంతిమ సంస్కారం చేయండి. కాల్చడానికి కూడా అంతిమ సంస్కారం అంటారు కదా. మనుషులు చనిపోయినప్పుడు అంతిమ సంస్కారం చేయాలి అని అంటారు, అనగా సదా కొరకు అంతం చేయటము. మరి ఈరోజు సంస్కారానికి కూడా అంతిమ సంస్కారం చేయగలరా? ఆ సంస్కారం రావాలి అని మేం కోరుకోవటం లేదు, కానీ అది వచ్చేస్తుంది, ఏం చేయాలి అని మీరంటారు. ఇలా అనుకుంటారా? అచ్చా, పొరపాటున వస్తుంది. ఒకవేళ ఎవరికైనా ఇచ్చేసిన వస్తువు పొరపాటున మీ వద్దకొస్తే ఏం చేస్తారు? జాగ్రత్తగా అల్మార్లో పెట్టుకుంటారా? పెట్టుకుంటారా? కావున ఒకవేళ అది వచ్చినా కానీ మనసులో పెట్టుకోకండి. ఎందుకంటే మనసులో బాబా కూర్చునున్నారు కదా. మరి బాబాతో పాటు ఒకవేళ ఆ సంస్కారాన్ని కూడా మనసులో పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుందా? అనిపించదు కదా. అందుకే ఒకవేళ పొరపాటున వచ్చేసినా కానీ మనస్ఫూర్తిగా బాబా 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 అననండి. అంతే, సమాప్తమైపోతుంది, బిందు పడిపోతుంది.
బాబా ఎవరు? బిందువు. కనుక బిందు పడిపోతుంది. మనస్ఫూర్తిగా అంటేనే. అలా కాకుండా ఏదో పనుంది కాబట్టి బాబా తీసేసుకోండి కదా, తీసేసుకోండి కదా అంటూ గుర్తు చేసినట్లయితే పెట్టుకునేదేమో మీ వద్ద, కాని తీసేసుకోండి కదా, తీసేసుకోండి అని అంటారు. ఎలా తీసుకుంటారు? మీ వస్తువుని ఎలా తీసుకుంటారు? ముందు మీరు అది మీ వస్తువు కాదు అని అనుకోండి, అప్పుడు తీసుకుంటారు. ఎవరైనా ఊరికి అలా ఇతరుల వస్తువుని తీసేసుకుంటారా? మరేం చేస్తారు? హోలీ జరుపుకుంటారా? అయిపోయింది, అయిపోయింది. అచ్చా, ఎవరైతే దృఢ సంకల్పం చేస్తున్నామో అని భావిస్తున్నారో వారి చేతులెత్తండి. మీరు గడియ గడియ దాన్ని తీసేస్తూ ఉంటే అది పోతుంది. లోపల ఉంచుకోకండి. ఏం చేయాలి, ఎలా చేయాలి, అది పోవటం లేదు అని అనుకోకండి. తీసేసేయాల్సిందే. మరి దృఢ సంకల్పం చేస్తారా? ఎవరైతే చేస్తారో వారు మనస్ఫూర్తిగా చేతులెత్తండి. బాహ్యంగా ఎత్తటం కాదు, మనస్తో ఎత్తండి. కొందరు ఎత్తటం లేదు, వీరు ఎత్తటం లేదు. అప్పుడు అందరూ చేతులెత్తారు. చాలా మంచిది. అభినందనలు, అభినందనలు. ఏమవుతుందంటే, ఒకవైపేమో అడ్వాన్స్ పార్టీ వారు బాప్దాదాను పదే పదే అడుగుతున్నారు, ఎప్పటి వరకు, ఎప్పటి వరకు, ఎప్పటి వరకు అని. మరోవైపు ప్రకృతి కూడా బాబా ముందు అర్జీ పెడుతుంది, ఇప్పుడు పరివర్తన చెయ్యండి అని. బ్రహ్మబాబా కూడా అడుగుతున్నారు, ఇప్పుడిక ఎప్పుడు పరంధామం యొక్క ద్వారాన్ని తెరుస్తారు అని. తోడుగా వెళ్ళాలి కదా, ఇక్కడే ఉండిపోకూడదు కదా. తోడుగా వస్తారు కదా, కలిసే గేటు తెరుస్తారు. తాళం చెవిని బ్రహ్మబాబా పెట్టినా కాని తోడుగా అయితే ఉంటారు కదా. కనుకిప్పుడు ఈ పరివర్తన చేయండి. ఇక దాన్ని తీసుకురానే తీసుకురావద్దు. అది నా వస్తువే కాదు, అది ఇతరులది. రావణుని వస్తువునెందుకు పెట్టుకున్నారు? ఇతరుల వస్తువును పెట్టుకుంటారా ఏంటి? మరి ఇదెవరిది? రావణుడిది కదా. అతని వస్తువును మీరెందుకు పెట్టుకున్నారు? పెట్టుకోవాలా? పెట్టుకోవద్దు కదా. పక్కానా? అచ్చా, కనుక రంగుల హోలీని జరుపుకుంటే జరుపుకోండి, కానీ ముందుగా ఈ హోలీని జరుపుకోండి. మీరు చూస్తున్నారు కదా, దయాస్వరూపులు అని మీ మహిమ ఉంది. మీరు దయాస్వరూప దేవీలు మరియు దేవతలు కదా. మరి దయ కలగదా?
మీ సోదరీ సోదరులు ఎంతో దుఃఖితులుగా ఉన్నారు. వారి దుఃఖాన్ని చూస్తుంటే దయ కలగటం లేదా? దయ కలుగుతుందా? కనుక సంస్కారాల్ని మార్చుకోండి. అప్పుడు ప్రపంచం మారిపోతుంది. ఎప్పటి వరకైతే సంస్కారాలను మార్చుకోరో అప్పటి వరకు ప్రపంచం మారలేదు. మరేం చేస్తారు? ఈరోజు సంతోషకరమైన వార్తను విన్నాము, అందరూ దృష్టి తీసుకోవాలి అని. మంచి విషయం. బాప్దాదా అయితే పిల్లలకు ఆజ్ఞాకారి. కాని కాని అన్న మాటను విని నవ్వుతున్నారు. నవ్వండి, మంచిదే. దృష్టి ద్వారా సృష్టి మారుతుంది అని దృష్టి గురించి అంటారు. కావున నేటి దృష్టి ద్వారా సృష్టి పరివర్తనను చేయాల్సిందే. ఎందుకంటే సంపన్నత మరియు ఏ ఏ ప్రాప్తులు అయితే లభించాయో వాటి అభ్యాసం చాలా సమయం నుండి ఉండాలి. సమయానికి అయిపోతుందిలే అని అనుకోకండి, అలా అవ్వదు. చాలా సమయం యొక్క రాజ్యభాగ్యం తీసుకోవాలనుకుంటే సంపన్నత కూడా చాలా సమయం నుండి ఉండాలి. మరి సరేనా? డబల్ విదేశీయులు సంతోషంగా ఉన్నారా? అచ్చా. నలువైపులా ఉన్న మూడు సింహాసనాధికారులైన విశేషాత్మలందరికీ, సదా స్వరాజ్యాధికారి విశేషాత్మలకు, సదా దయాహృదయులుగా అయి ఆత్మలకు సుఖశాంతుల అంజలిని ఇచ్చే మహాదాని ఆత్మలకు, సదా దృఢతను మరియు సఫలతను అనుభవం చేసే బాబా సమానమైన ఆత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: సంకల్పాలు మరియు మాటల యొక్క విస్తారాన్ని సారంలోకి తీసుకొచ్చే అంతర్ముఖీ భవ. వ్యర్థ సంకల్పాల విస్తారాన్ని సమాప్తం చేసి సార రూపంలో స్థితులవ్వడం మరియు నోటి మాటల వ్యర్థాన్ని సమాప్తం చేసి సమర్థతలోకి అనగా సార రూపంలోకి తీసుకురావడం, ఇదే అంతర్ముఖత. ఇటువంటి అంతర్ముఖులైన పిల్లలే సైలెన్స్ శక్తి ద్వారా భ్రమిస్తున్న ఆత్మలకు సరైన గమ్యాన్ని చూపించగలరు. ఈ సైలెన్స్ శక్తి అనేక ఆత్మిక రంగులను చూపిస్తుంది. సైలెన్స్ శక్తి ద్వారా ప్రతి ఆత్మ యొక్క మనసులోని మాట ఎంత దగ్గరగా వినిపిస్తుందంటే ఎవరో సమ్ముఖంగా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. స్లోగన్: స్వభావ సంస్కారాలు సంబంధ సంపర్కాలలో తేలికగా ఉండడం అనగా ఫరిష్తాగా అవ్వడము.
అవ్యక్త ప్రేరణలు. సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అలవర్చుకోండి. సత్యమైన హృదయం కల సత్యవాది పిల్లలు సత్యత యొక్క మహానత కారణంగా క్షణంలో బిందువుగా అయి బిందు స్వరూపుడైన బాబాను స్మృతి చేయగలరు. సత్యమైన హృదయం కలవారు సత్యమైన సాహెబ్ను రాజీ చేసిన కారణంగా, బాబా యొక్క విశేషమైన ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకున్న కారణంగా సమయమనుసారంగా వారి బుద్ధి కార్యాలను యుక్తియుక్తంగా, యథార్థంగా, స్వతహాగా చేస్తుంది. ఎందుకంటే బుద్ధివంతుల బుద్ధి అయిన తండ్రిని రాజీ చేశారు. సూచన: ఈరోజు అంతర్జాతీయ యోగ దివసం మూడవ ఆదివారం. సాయంత్రం 6:30 గంటల నుండి 7:30 గంటల వరకు సోదర సోదరీలందరూ సంఘటిత రూపంలో ఒకే చోట కలిసి యోగాభ్యాసంలో సర్వాత్మల పట్ల ఇదే శుభభావననుంచాలి. సర్వాత్మల కళ్యాణం జరగాలి. సర్వాత్మలు సత్యమైన మార్గంలో నడుస్తూ పరమాత్మని వారసత్వానికి అధికారాన్ని ప్రాప్తి చేసుకోవాలి. నేను బాబా సమానంగా సర్వాత్మలకు ముక్తి జీవన్ముక్తుల వరదానాన్ని ఇచ్చే ఆత్మను. ఓం శాంతి.